ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో గల జన్మభూమి భవనంలో నవంబర్ 4న జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ సంబరాలు మండల స్థాయిలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి మండల విద్యాశాఖ అధికారి మొయినుద్దీన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు సైన్స్ పట్ల మక్కువకు పెంపొందించుకోవాలని, ఏ విషయాన్ని మూఢనమ్మకాలతో కాకుండా శాస్త్రీయ దృక్పథంతో అర్థం చేసుకోవాలని సూచించారు. జన విజ్ఞాన వేదిక శాస్త్రీయ అవగాహన పెంపొందించడంలో చేస్తున్న కృషిని ఆయన ప్రశంసించారు. మరో విశిష్ట అతిథి మండల విద్యాశాఖ అధికారి 2 గిరిధర శర్మ మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత శిబిరాలకు అధిరోహించాలంటే ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించుకోవాలని, జ్ఞాన సంపాదనకు శాస్త్రీయ ఆలోచన అవసరమని అన్నారు. ఈ సందర్భంగా జన విజ్ఞాన వేదిక జిల్లా ఉపాధ్యక్షులు మండల శ్రీనివాసులు మాట్లాడుతూ మండల స్థాయి పోటీలో విజేతలైన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. నవంబర్ 23న జరిగే జిల్లా స్థాయి పరీక్షల్లో మరింత ప్రతిభ కనపరచాలని విద్యార్థులను ప్రోత్సహించారు. కార్యక్రమంలో రాచర్ల మండల జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు వలసాని శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి పి సుధీర్ కుమార్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ పి రమణారెడ్డి, స్థానిక ఉన్నత పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయురాలు బి అనురాధ, సైన్స్ ఉపాధ్యాయుడు ఎం చంద్రశేఖర్, మండలంలోని అన్ని పాఠశాలల సైన్స్ ఉపాధ్యాయులు మరియు జన విజ్ఞాన వేదిక సభ్యులు పాల్గొన్నారు.